Guru Charitra Parayana పదహారవ అధ్యాయం. ఇప్పుడు మనకు ఓం శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధపురుషుడు నామధారకుడితో ఈ యొక్క గురుచరిత్రనంతటినీ కూడా వివరిస్తున్నారు. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, ఉద్యోగాలు రావడం లేదో, ఉద్యోగాలు వచ్చి మరి కొంతమంది అనేకమైనటువంటి కారణాల వల్ల సస్పెండ్ అవుతున్నారో, ఉద్యోగాల నుంచి ఊస్టింగ్ అయిపోతున్నారో, మరి భార్యాభర్తల మధ్య పెళ్లి చేస్తే రోజు గొడవలే పడుతున్నారో, విడాకుల దాకా వెళ్ళిపోతున్నారో, అటువంటి వాళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే చక్కగా మీకు ఈ యొక్క సకల దోషాలు పోయి సర్వశుభాలు కలుగుతాయి. అద్వితీయమైనటువంటి భగవంతుడు మనకి ఈ సృష్ట్యాదుల్లో ఏం ఏమనుకున్నాడంటే, నేను అనేకమవుదునుగాక అని అనుకున్నాడు. అని సంకల్పించి తన వినోదం కోసం బాలా లీలా వినోదిని అని లలితా సహస్రంలో మనం చెప్పుకుంటాం. ఆ విధంగా తాను ఆడుకోవడానికి, తను క్రీడించడానికి, తన వినోదం కోసం ఈ అనంతమైనటువంటి సృష్టి జాలాన్నంతటినీ కూడా సృష్టించాడు. అయినా సకల కళ్యాణ గుణనిధి అయినటువంటి పరమాత్మ యొక్క ఇలాంటి సంకల్పం కూడా జీవులందరికీ కూడా ఒక విధంగా శ్రేయస్కరమే. దేవుడు ఏది చేసినా కూడా మనందరికీ, జీవులందరికీ కూడా శ్రేయస్కరమే అవుతుందన్నమాట. ప్రళయానికి ముందు సర్వజీవులు కూడా ఎటువంటి సంస్కారాలను, కర్మఫలాన్ని చేకూర్చుకున్నాయో నాటి నుంచి తిరిగి ఆ జీవులంతా కూడా సుఖదుఖాల అనుభవాల ద్వారా శుద్ధమవడానికి సృష్టి రచన ఒక చక్కటి అవకాశం అన్నమాట. కానీ అజ్ఞానబద్ధులైనటువంటి ఈ ఆ జీవులు పూర్వకర్మ ఫలానుభవము పూర్తయ్యే లోపల మనకి ద్వంద్వాల ప్రభావం చేత మరలా కర్మ సంచయాన్ని పెంచుకుంటాయి. అంటే మన కర్మల్ని తగ్గించుకోవడానికి కోసం జన్మలు ఇవ్వబడితే మనం ఇంకా పెంచుకుంటున్నాం అన్నమాట. వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తస్వామిగా అవతరించి శ్రీపాదస్వామి, శ్రీ నరసింహ సరస్వతి స్వామి వంటి సద్గురువుల రూపాలలో జీవులను ఉద్ధరిస్తాడు. కనుకనే సద్గురువు సేవ మోక్షానికి మొదటి చివరి మెట్టు కూడా. సద్గురువు త్రిమూర్తి ఆత్మకుడు, పరబ్రహ్మ కూడా. ఈ విశ్వమంతా కూడా ఆయన రూపమే. గురుభావంతో దే దేనిని అచంచలమైనటువంటి దీక్షతో సేవించినా సరే మానవుడు గమ్యాన్ని చేరతాడు. కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైనటువంటి గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలం ఉండదని ఈ అధ్యాయంలో గురు పరాంగుముఖుడైనటువంటి విప్రుని వృత్తాంతం చెబుతుందన్నమాట. ఒక బ్రాహ్మణుడు ఆయన ఆయన యొక్క వృత్తాంతం అంతా కూడా మన దాని ద్వారా మనకు అర్థమైపోతుంది సామాన్య మనుషులకి కష్టము అని. ఏమిటి? గురువుని అర్థం చేసుకోవడం, గురువు యొక్క లీలలను అర్థం చేసుకోవడం, ఆయన మహిమను అర్థం చేసుకోవడం, గురువు ద్వారా ఉద్ధరింపబడ్డానికి ఆయన చేస్తున్నటువంటి గురువు మనకు చేసేటటువంటి మేలును అర్థం చేసుకోవడం. సర్వము సర్వం కల్విదం బ్రహ్మ, ఇదంతా బ్రహ్మ అని శృతులు చెప్పినా సరే అలాంటి భావన ప్రాణుల్లో వస్తువులతోనూ వ్యవహరించడం పామరుల వలన కాదనమాట. కాబట్టే సద్గురుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడు అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తాడు. సాధారణంగా మానవుడు దేవుడు అంటే ఎవరనుకుంటాం? మనకులాంటి ఒక మనిషి అనుకుంటాం. కానీ జీవన క్రియ అంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు పుట్టాం, ఇప్పుడు పెద్ద అయ్యాం, లివింగ్ ప్రాసెస్ ఉంది, జీవన విధానం ఉంది, ఆ ప్రాసెస్సే దేవుడు, అది కంటికి కనబడదు. అలాగే చావు దేవుడు కాదు, పుట్టుక దేవుడు కాదు, పుట్టబడినటువంటి వ్యక్తి దేవుడు కాదు, చనిపోయినటువంటి వ్యక్తి దేవుడు కాదు. కానీ డెత్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది గాడ్, పుట్టుక ప్రాసెస్ ఏదైతే ఉందో అది గాడ్. కానీ ఇలా చెప్తే ఎవరికి కూడా పామర జనానికి అర్థం కాదు. కాబట్టి ఆ సద్గురు రూపంలో భగవంతుడు ఏం చేస్తాడంటే శ్రీపాదవల్లభుడిగా నరసింహ సరస్వతి స్వాముల వారుగా వచ్చి పామరుల జనాల్ని మనల్ని అందరినీ కూడా ఉద్ధరిస్తాడనమాట. ముందు ఆయన విశ్వాసాలను చూరగొంటాడు. నమ్మాలిగా మనం అందరం ఆయన్ని, మనం నమ్మంగా మనం, అందువలన నమ్మే నమ్మకాన్ని తెచ్చుకున్న తర్వాత ఉద్ధరిస్తాడు. వివేకం లేనటువంటి భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉండవు. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతి సిద్ధయే, జ్ఞానసిద్ధికై ప్రయత్నించేటటువంటి వాడు మనకి ఎంతమంది ఉంటారంటే వెయ్యిలో ఒకళ్ళు ఉంటారు. వెయ్యి అంటే కరెక్ట్గా వెయ్యి అని కాదు, సహస్రం అంటే సంస్కృతంలో అనంతం అని అర్థం. అందులో ఒక్కళ్ళు ఉంటాడు జ్ఞానం కోసం. మిగతా వాళ్ళంతా నా పెళ్ళాన్ని, నాకు పెళ్ళాన్ని ఇవ్వు, నా పెళ్ళానికి నగలు కొనాలా, నేను కార్లు కొనాలా, ఇలా ఆలోచిస్తాడనమాట. అయితే అలాంటి వెయ్యి మందిలో కూడా అట్టివారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారు కొద్ది మందో ఉంటారని చెప్పేసి భగవద్గీత క్లియర్గా మనకి చెబుతోంది. కాబట్టి పూర్ణ దత్తావతారమైనటువంటి గురువు సకల గురుస్వరూపి. కాబట్టి అవివేకంతో గురువుని విడిచినటువంటి అజ్ఞానాంధుని చేత పూర్వగురువుని స్మరింపజేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని చెప్పేసి ఈ అధ్యాయం తెలుపుతుంది. శ్రీ సాయి చరిత్రలో ఇలాంటి లీలలు ఎన్నో మనం చూస్తాం.
పూర్ణుడైన నిజమైనటువంటి సద్గురుడు నమ్రతతో శాస్త్రప్రతిష్టను కాపాడుతాడు. దౌ దౌమ్యుడు శిష్యుని చేత అశ్వినీ దేవతలను స్తుతింపజేసి తిరిగి కన్నులు వచ్చేలాగా చేశాడు. ప్రాయశ్చిత్తకాండలో శ్రీ గురుడు అలాగే చెప్పడం గమనించాలి. శ్రీ సాయి కూడా మరి విష్ణు సహస్రనామము, భాగవతము మొదలైనటువంటి పఠించమని చెప్పి భక్తులను ప్రోత్సహించేవారు. ఈ గ్రంథాలు చదవడం వలన సద్గురోపదేశం యొక్క విలువ కూడా భక్తులకి తెలి తెలుస్తుందన్నమాట. కాబట్టి గురు మహిమని, సేవను వివరించే ఈ అధ్యాయంలో గురు చరిత్రలో ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు మనం కథలోకి వద్దాం. మరి నామధారకుడు సిద్ధయోగికి నమస్కారం చేసి, మహాత్మా, అప్పుడు శ్రీ గురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి శిష్యులు ఎవరెవరు వెళ్ళారండి, ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పాడనమాట. నామధారక, నువ్వు గురుభక్తుల్లో ఉత్తముడివి. ఇంతకాలం నన్ను గురుకథ చెప్పమని ఎవ్వరూ కోరలేదు. అందువలన నా మనసు నివురుగప్పిన నిప్పులాగా ఉంది, నివురుగప్పినట్లయింది. నీవిప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనస్సు మేల్కొంటుందన్నమాట. కాబట్టి ఆనంద పారవశ్యం కలుగుతోంది. నువ్వు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నీవు వయసులో చిన్నవాడివైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడు అవుతావు. నీ వంశమంతా కూడా పుత్ర పౌత్ర ధన ధాన్యాదులతో సుఖ సంతోషాలతో సుఖ శాంతులతో విలసిల్లుతుంది గాక. శ్రీగురుని చరిత్ర చెబుతాను విను. అది మానవులకు కోరి తగినటువంటివన్నీ కూడా ప్రసాదించేటటువంటిలో కామధేనువు వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను, శ్రద్ధగా విను. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలో గుప్తంగా ఉండిపోయారు. ఒకనాడు ఒక బ్రాహ్మడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా సరే నా మనస్సు ఏమాత్రము ప్రశాంతత రావడం లేదు నా మనస్సుకి. కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతోంది. నా మనసు స్థిరమవ్వకపోవడానికి కారణం ఏమిటి అసలు? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి దైవస్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగినటువంటి ఉపదేశం చేయండి, మిమ్మల్ని శరణు వేడుతున్నాను అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయనా, నువ్వు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేసావు అసలు? చాలామంది చూడండి, గురువు లేకుండానే మంత్రాలు తీసుకుంటారు, తపస్సులు చేస్తారు, పూజలు చేస్తారు. అసలు నువ్వు ఎలా చేసావు?
అని అడిగారు. అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువుని ఆశ్రయించానండి, చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు కూడా చేయించుకుంటూ నన్ను ఎప్పుడూ తిడుతుండేవాడే కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకు ఇంకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పేసి నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ ఏమీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ నేను చేయలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపంగా తీవ్రంగా నిందించాడు. వెంటనే నేను ఆయన్ని విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీదలా వేలు వేసుకున్నాడు గురుదేవదత్తుడు. అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నువ్వు చేసిన పని ఆత్మహత్య అంతటి మహాపాపం. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువుని నిందిస్తున్నావు. నీకింకా మనస్సు నిశ్చలం ఎలా అవుతుంది? దొరికిన కామధేనువు వంటి గురువుని విడిచి నీవెక్కడికి పరిగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా వస్తుంది, లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానం ఎప్పటికీ కూడా కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కు పడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేదవేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి అధీనమవుతాయి. కాబట్టి నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకునమవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాడిని తప్పు పట్టినట్లు ఉంది నీ పని అని అన్నారు. అప్పుడా విప్రుడు భయపడి ఏమన్నాడు? దుఃఖంతో స్వామి పాదాల మీద పడి, పరమగురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను. గురువుని ఎలా తెలుసుకోవాలో సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని అడిగాడు. దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పాడనమాట. ఏమన్నారు? గురువుని ఎప్పుడూ కూడా వదలకూడదు అని. నాయన, గురువే తల్లి తండ్రి, ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వర ప్రత్యక్ష స్వరూపం, మహేశ్వరుల ప్రత్యక్ష స్వరూపం గురువు అంటే. నిజమైన మేలు చేయగలిగినటువంటి వాడు ఆయన ఒక్కడేనయ్యా, ఇందులో సందేహం లేదు నీకు. ఏకాగ్రమైనటువంటి శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువుని సేవించాలి. అంత ఆషామాషి కాదు గురువుని సేవించడం అంటే. అది తెలిపేటందుకు నీకు ఒక పురాణోపాఖ్యానం చెబుతాను, విను. ద్వాపర యుగంలో ధ్యౌమ్యుడు అనేటటువంటి బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, ఖ వైదుడు, ఉపమన్యువు అని ముగ్గురు శిష్యులు వేదాన్ని అభ్యసిస్తూ ఆయన శ్రద్ధతో భక్తితో సేవిస్తూ ఉండేవారు. అహంకారం మొదలైనటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనసుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులందరూ ఏం చేసేవారంటే శిష్యుల చేత సేవలు చేయించేవారన్నమాట.
అతని సేవను బట్టి అతని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒక రోజున ఈ యొక్క దౌమ్యుడు అరుణుని పిలిచి, నువ్వు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు. ఈ శిష్యుడు అరుణి ఉన్నాడు కదా వాడి పేరు, వాడు వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువకి ఏమైంది, ఒక చోట గండిపడి నీళ్ళన్నీ కూడా పల్లానికి పోతున్నాయి. ఎలాగా కన్నంపడి గండిపడి మట్టి రాళ్ళు ఎంత వేసినా సరే కట్ట నిలవడం లేదు. అప్పుడు అతను ఏం చేశాడంటే, ప్రాణం పోయినా సరే అని చెప్పి గురువు చెప్పింది చేసి తీరాలనేటటువంటి నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డంగా పడుకున్నాడు. పడుకొని గురువును ధ్యానిస్తున్నాడు. అప్పుడు ఆ ఆ నీరు ఏమైంది, అతని మీదగా పొలానికి ప్రవహించింది. ప్రవహించి చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చాడు. పొలం నిండుగా ఉండడం, నీరు ఉండడం చూశాడు, గమనించి. కానీ శిష్యుడే కనిపించట్లేదు. అతడు ఏమైనా పులి ఏమైనా తీసుకుపోయిందా, పడ్డాడేమో అని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా గట్టిగా పిలిచాడు. అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేసి అన్నాడు అనమాట మౌనంగా. దాన్ని బట్టి ధౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తుకొని కౌగలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించాడు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైపోయాడు. అప్పుడు ఆ ధౌమ్య మహర్షి, నాయన, నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మాన్ని ఆచరించు, కృతార్థుడు అవుతావని ఆదేశించారు. అరుణి గురువునకు నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు. ఒక రోజున ఇంకో రోజు ఏం జరిగింది, ధౌమ్యుడు తన రెండవ శిష్యుడిని పిలిచాడు. నాయనా, మరి పైరు పంటకొచ్చింది, పైరు పంటకొచ్చింది కాబట్టి నువ్వు రోజు కావలి కాసి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు. ఈ యొక్క బైదుడు ఏం చేశాడు, అతని దానికి తనకు గురుసేవ లభించినందుకు చాలా సంతోషించి పైరుని ఎంతో జాగ్రత్తగా పెంచాడు, సంరక్షించాడు. పంట పక్వానికి వచ్చాక కోయించాడు చక్కగా. తర్వాత ధాన్యం రాశిగా పోయించే సంగతి గురువుకు చెప్పాడు. అప్పుడు ఆయన గురువుగారు ఏం చేశారు, ధౌమ్యుడు ఆయనకు ఒక బండి, అతడు ఒక బండి, ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమన్నాడు. అతడు ఆ ధాన్యం అతని బండి కాడికి ఒక పక్క ఆ దున్నపోతును కట్టి, రెండవ కాడికి ఎవరు లేరు కదా, తనే ఆ కట్టి మరొక దున్నపోతు లేకపోవడం వల్ల రెండో వైపు కాడిని తన భుజాన్ని వేసుకొని ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. దారిలో ఒక చోట బురదలో ఆ ఒక ఆ దున్నపోతు కూరుకుపోయిందనమాట.
కూరుకుపోతే ఇప్పుడు బైదుడు ఏం చేశాడు, దున్నపోతును విడిపించి తానొక్కడినే బుర్ర ఈ యొక్క బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమకు ఓర్చుకోలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి దౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి అతని గురుసేవా దీక్షకు మెచ్చి అతడి మెడ నుంచి కాడి తొలగించి అతన్ని లేవదీసి కౌగలించుకొని అనుగ్రహించాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా కూడా అతనిలో మేల్కొంది. గురువు అతనికి సెలవిచ్చి మరి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరణివలే లోకప్రసిద్ధుడైపోయాడు. ఇక ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉన్నాడు. ఏం చేస్తాడంటే ఇతను అతిగా ఎక్కువ తిండి తింటూ ఉంటాడు, భోజనం చేసేవాడు. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించాడు. ఒకరోజు అతన్ని పిలిచి, నాయన, నువ్వు ఆవుల్ని అడవికి తోలుకుపోయి మేల్పుకొని వస్తుండు, అడవికి తీసుకెళ్ళి సార్ దాన్ని తినబెట్టి మేపుకొని రావయ్యా అని పంపారు. అని చెబితే ఉపమన్యువు గోవుల్ని అడవికి తీసుకువెళ్ళాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది. ఆకలి వేస్తుంటే ఏం చేశాడు అతను? వెంటనే అతడు ఆవుల్ని ఇంటికి తోలుకొచ్చేసాడు. తోలుకొచ్చేసి దౌమ్యుడు ఏం చేశాడో చూసి, నువ్వు ప్రతిరోజు సూర్యాస్తం వరకు, అంటే పొద్దున్న వెళ్తే సాయంత్రం సూర్యుడు వచ్చేంత వరకు వెళ్ళిపోయేసి వెళ్ళిపోయేంత వరకు కూడా నువ్వు గోవుల్ని మేపాలి అని అన్నాడు. మళ్ళీ మరుసటి రోజు నుంచి ఈయన ఏం చేస్తున్నాడు, ఆవుల్ని మేపుతున్నాడు. మేస్తుండగా బాగా ఆకలి అయిపోతుంటే అతను ఏం చేశాడు, స్నానం చేసి సంధ్య వార్చుకొని దగ్గరున్నటువంటి బ్రాహ్మణుల ఇళ్లల్లో భిక్ష తెచ్చుకొని భోజనం మొదలెట్టాడు తినడం. అందువలన కొద్ది కాలానికి అతని శరీరం మంచి పుష్టిని కలిగి మంచి బలంగా లావుగా తయారాడు. ఇది గమనించాడు గురువుగారు దౌమ్యుడు. ఒకరోజు అతన్ని అడిగి కారణం తెలుసుకుని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావంటరా నువ్వు, నిత్యము నీవు తీసుకొచ్చిన భిక్ష నాకు ఇచ్చి మళ్ళీ వెళ్ళు, అడవికి పోయి ఆవుల్ని మేపుకొని రావాలి నువ్వు అని అన్నారు. ఆజ్ఞాపించేసరికి ఈ ఉపమన్యువు అలా చేస్తుండడం వలన ఆకలి అతన్ని ఎంతగానో బాధించేది. అతడు తాను మొదట తెచ్చుకున్నటువంటి భిక్షను గురువుకు అర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకొని తినడం మొదలుపెట్టాడు. అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూసి దౌమ్యుడు కారణం అడిగి తెలుసుకొని మళ్ళీ ఆ రెండవ భిక్షను కూడా తనకే ఇచ్చేయమని చెప్పేసి తనకే ఇవ్వమని ఆజ్ఞాపించారు. చెప్పేసరికి ఉపమన్యువు కొంచెమైనా కూడా బాధపడలేదు. అలాగే చేసి ఆవుల దగ్గర దో దూడలు ఉంటాయి కదా, ఆవుల దూడలు తాగేస్తాయి కదా పాలు, మిగిలిపోతాయి కదా కొన్ని పాలు తల్లుల దగ్గర. అలా ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిపోయినటువంటి పాలను త్రాగి ఆకలిని తీర్చుకోసాగాడు.
అందువలన కొద్ది కాలంలోనే మళ్ళీ అతని శరీరం మరింతలా వెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు ఏం చేశారంటే కారణం అడిగి తెలుసుకుని, ఒరేయ్, పశువుల ఎంగిలి తాగితే పశువుగా పుడతావురా, పశువు వలె నువ్వు కూడా బుద్ధిహీనుడు అవుతావు, కనుక తాగవద్దు అని నిషేధించారు. నిషేధించేసరికి ఆ మర్నాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఏం చేశాడు, ఎంగిలి కావని తలచి వాటిని ఒక్కొక్క డొప్పలో పడుతుండగా ఆ పాలుని ఆ పాలన్నీ కూడా అతను పాలల్లో చించి చింది ఏమైంది, అతని రెండు కళ్ళు కూడా కనబడడం మానేసినాయి. ఈ ఈ బ్రాహ్మణ కుమారుడి యొక్క తండ్రి కళ్ళు. తర్వాత అతను గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. కాబట్టి సూర్యాస్తమైన శిష్యుడికి ఇంకా రాకపోయేసరికి అతనికి వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్ళారు. వెళ్ళి ఆయన కేక విని ఉపమన్యు బావిలో నుండే సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతడి దుస్థితిని తెలుసుకుని అశ్విని దేవతలను ప్రార్థించమని చెప్పాడు. ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతన్ని బావి నుంచి బయటకు తీసుకొచ్చి గురువుకి నమస్కరించాడు. నమస్కారం చేయించేసరికి ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి, నాయనా, నీ కీర్తి నలుగు నాలుగుదిక్కులా కూడా వ్యాపిస్తుంది, నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. తర్వాత నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పిస్తున్నాను, నీ కీర్తిని శాశ్వతమనర్చగలడు అని చెప్పేసి ఆశీర్వదించాడనమాట. అప్పుడు అతను గురు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారు ఆశీర్వాదం పూర్తిగా ఫలించింది. నాయన, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ ఉండదు. గురుగ్ర గురుద్రోహం వలన యహలోకాల్లో సుఖమే ఉండదు. సరికదా నీవెంత తిరిగినా వ్యర్థమే. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువుని ఆశ్రయించి ఎవరినైతే నీ మాస్టర్ని వదిలేసి వచ్చావో ఆయన దగ్గరకు పో అన్నాడు. ఆయన ప్రసన్నం చేసుకో, ఆయన ప్రసన్నుడైతే కనుక నీకు వెంటనే మనసు స్థిరమవుతుంది అన్నాడు. శ్రీ గురుని మాటలు విన్నటువంటి ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానాంధకారం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసినటువంటి అపరాధాలు కూడా ఎన్నో విరిగి విరిగిన నా గురువు మనస్సు అతకడం సాధ్యం కాదు. అందువలన ఇంకా నేను బ్రతికి ఏం ప్రయోజనం? కాబట్టి నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని చెప్పేసి తీవ్రమైనటువంటి పదజాలంతో పరితాపంతో ఆత్మహత్యకు సిద్ధమవుతాడు ఈ బ్రాహ్మణుడు. అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగి, నాయన, తీవ్రమైనటువంటి పరితాపం వలన నీ దోషం నశించిపోయింది, వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతనికి ఆశీర్వదించాడు. వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైపోయింది. అంటే వెంట్రుకలు ఇలా నిక్కబొడుచుకున్నాయన్నమాట.
కన్నులు ఆనంద బాష్పాలు నిండిపోయి అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్ర సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు ఆ శ్రీ గురువు వద్దకు వెళ్ళు, నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నవుతాడు, ఆయనే నేనని తెలుసుకో అని అన్నారు. అప్పుడు అతను అలాగే చేసి తర్వాత ముక్తిని పొందాడు. కాబట్టి ఇలా ఒక సంవత్సరం పాటు వైద్యకాలంలో చేసి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి బిల్లవటి గ్రామంలోని భువనేశ్వరి దేవి దేవాలయానికి సమర్పించి అక్కడికి సన్నిధికి చేరి అక్కడ కృష్ణవేణి సంగమంలో పడమట తీరాన పడమట తీరాన ఉన్నటువంటి ఔదుంబర వృక్షం కింద కొంతకాలం గుప్తగా ఉన్నారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.